ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి ఈ రోజుల్లో నకిలీ వస్తువులేవో అసలైన వస్తువులేవో మార్కెట్లో తెలుసుకోవటం చాలా కష్టంగా ఉంది. అసలైన వాటికంటే నకిలీవే బాగున్నట్టుగా మంచిగా తయారు చేస్తున్నారు. ఇట్లా అన్నిట్లో కల్తీ వచ్చినట్లే పండ్లల్లో కూడా అసలైన పండిన పండ్లేవో కార్బైడ్ వేసిన పండ్లు ఏవో కూడా తెలుసుకోలేని స్థితిలో ఈ రోజుల్లో మార్కెట్లో మనకి పండ్లు కనిపిస్తూ ఉన్నాయి. పైకి మంచిగా పండినట్లుగా మంచి షేపులో చూడటానికి బాగున్నట్టుగా అనిపిస్తాయి. మనం పండ్లు బాగున్నాయి కదా అని కొనుక్కెళ్తాం, కానీ ఇంటికెళ్ళి తినేటప్పుడు చూస్తే రుచి ఉండవు. నోట్లో పెట్టుకున్న అంత టేస్ట్ అనిపించకుండా ఇంత ఖర్చు పెట్టుకున్నాం అసలు రుచి పసి లేదని అలా ఫీల్ అవుతూ ఉంటాం. అదే ఒక్కొక్కసారి పండ్లు కొంటే చాలా రుచికరంగా బాగున్నట్టు మంచి అనుభూతి కలుగుతుంది. మరి ఇట్లా ఏ పండ్లు రుచి ఎక్కువ ఉంటాయి, ఏ పండ్లు రుచి తక్కువ ఉంటాయి అనే విషయానికి వస్తే కార్బైడ్ వేసిన పండ్లు రుచి సహజంగా తక్కువ ఉంటాయి. రుచి తక్కువ ఉండటానికి కార్బైడ్కి సంబంధం లేదు అసలు. అక్కడ కార్బైడ్ వేయటం ద్వారా ఈ కాయలు ఏవైతే ఉన్నాయో అవి పండటానికి అది ఉపయోగపడుతుంది తప్ప రుచికి కార్బైడ్కి ఆటంకమేమీ లేదు. కానీ కార్బైడ్ వేసిన పండ్లు రుచి తక్కువ ఉంటాయి, కార్బైడ్ వేయకుండా సహజంగా పండిన పండ్లు రుచిగా ఉంటాయి. ఏమిటి ఈ రెండుటికి ఉన్న డిఫరెన్స్ అనే విషయానికి వస్తే, కార్బైడ్ ఎందుకు వేశారు అంటే చెట్టు మీద తయారవ్వకుండా పండ్లను కోయటం వల్ల అవి ముగ్గే స్థితికి రావటం లేదు కాబట్టి పచ్చిగా ఉంటే మార్కెట్లో ఎవరో కొనుక్కోరు. ఒక్కొక్కసారి ఇంకా రెండు మూడు రోజుల్లో అల్పపీడనం తీవ్రంగా ఉంటుంది, గాలి దుమారాలు వస్తాయని కూడా టీవీల్లో మరి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాంటప్పుడు అన్నీ రాలిపోతాయి కదా అని ఆ ముందే మార్కెట్ కూడా ఇబ్బంది అవుతుందని ముందే కొంతమంది తయారవ్వకుండా అట్లా కోసేసి మార్కెట్కి వేసేస్తారు. ఈ తయారవ్వని పండ్లని పండించటానికి కార్బైడ్ వాడుతున్నారు. తయారవ్వకుండా కోసిన కాయలు లేకపోతే రాలిపోయిన కాయలు మార్కెట్లో పచ్చిగా అట్లా పెట్టి అమ్మలేరు కాబట్టి వాటికి కార్బైడ్ వేయటం వల్ల రంగు వచ్చేస్తున్నది, పండినట్టు మనకి మంచి కలర్ అపియరెన్స్ మాత్రం బాగుంటుంది. తయారవ్వకుండా కోసిన కాయలు, తయారవ్వకుండా రాలిపోయిన కాయలు ఎందుకు టేస్ట్ ఉండవంటే అది ఇంకా చెట్టు మీద ఇంకా ఆ కాయలు ఉండి చెట్టు నుంచి ఇంకా గ్రహించుకోవాల్సింది చాలా ఉంది. ఇంకొక పది రోజులుంటే కానీ తయారు కావు, లేదా కొన్ని పదిహేను ఇరవై రోజులుంటే కానీ తయారు కావు. ఈ పదిహేను రోజులు సమయం ఆ చెట్టు నుంచి సంగ్రహించుకోవాల్సిన పోషకాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ కాయలకి మెచ్యూరిటీ రాలేదు.
అంటే ఇక పక్వానికి రాలేదు అంటే తయారవ్వలేదు. మరి మరి అందులో ఉండాల్సిన పిండి పదార్థాలు కానీ, మాంసకృతులు కానీ, లవణాలు కానీ వీటి ఇవన్నీ కూడా పూర్తిగా తయారైనప్పుడే అసలైన రుచి వస్తుంది. లవణాలు, కొన్ని ఎంజైమ్స్ ఇవన్నీ కూడా డెవలప్ కానప్పుడు రుచి రాదు. తయారవ్వని కాయలు మరి ఇంకా పదిహేను ఇరవై రోజుల ముందు లేకపోతే నెల ముందు కనుక కోసేసినప్పుడు పూర్తిగా అందులో పోషకాలు డెవలప్ అవ్వలేదు కాబట్టి చూడటానికి కార్బైడ్ వేస్తే పండిన పండులా ఉంటుంది, లోపల ఇవన్నీ తయారవ్వక టేస్ట్ ఉండదు. అందుకని చెట్టు మీద తయారవ్వకుండా కోసిన కాయలు లేదా రాలిన కాయల్ని మరి తీసుకుంటే నెలలు నిండకుండా పుట్టిన బిడ్డతో సమానమంటా నేను. ఇప్పుడు ఎనిమిదో నెల తొమ్మిది నెలలు నిండాక బిడ్డ బయటికి రావాలి. కొంతమంది ఎనిమిది నెలలు నిండాక బయటకు వచ్చేస్తారు. అంటే ఒక్కొక్క నెల రోజులు గర్భంలో ఉన్నప్పుడు ఆ నెల రోజులు గ్రోత్ ఎంత ఉంటుందో ఆలోచించుకోండి. ఆ బిడ్డకి అవయవాల డెవలప్మెంట్ కానీ, బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, లోపల చేంజెస్ కానీ, సెల్స్లో రావాల్సిన స్కిన్లో కానీ అన్నిట్లో ఎట్లా ఉంటుంది, వెయిట్ పెరగటంలో కానీ. అలాగే ఇంకొక ఇరవై రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు చెట్టు మీద ఉంటే సైజ్ పెరుగుతుంది, లవణాలు పెరుగుతాయి, పోషకాలు పెరుగుతాయి, అందులో పిండి పదార్థాలు ఇవన్నీ కూడా బాగా డెవలప్ అవ్వాల్సిన మాంసకృతులు ఇవన్నీ డెవలప్ అవుతాయి. ఇవన్నీ డెవలప్ అయినప్పుడు చెట్టే సహజంగా పక్వానికి వచ్చినప్పుడు తానే వదిలేస్తుంది. అలా పక్వానికి వచ్చినప్పుడు మనం కోసినా లేకపోతే రాలిన కాయలు తీసుకున్నా మంచి రుచి ఉండటానికి కారణం అది. కార్బైడ్ వేసి పండించాల్సిన కాయలకి అది లోపల సహజంగా పక్వానికి రాలేదు కాబట్టి ఆర్డినరీగా అట్లా తెచ్చేసి ఇంట్లో ఏదైనా గడ్డిలో పెట్టేసినా, లేకపోతే వేడిగా ఏదైనా డబ్బాల్లో మూత కట్టి పెట్టేసిన, సంచుల్లో మూట కట్టేసిన వేడికి అవి పండవు. ఈలోపు పండే వరకు నిలవ ఉండేలోపు కుళ్ళిపోతాయి. అందుకని కాయ చెడిపోకుండా ఉండటానికి తక్కువ సమయంలో పండటం కొరకు చాలామంది ఆ కార్బైడ్ గనక వాటికి ఆ పొగ పెట్టేసిన, ఆ కార్బైడ్ ట్యాబ్లెట్స్ ఏమన్నా అందులో పెట్టేసేసిన ఆ కెమికల్ ఎఫెక్ట్కి ఈ కాయలన్నీ ఒకటి నుంచి రెండు రోజులు మూడు రోజుల లోపులోనే పూర్తిగా రంగు వచ్చేస్తాయి. అంటే ఆ మార్పును, ఆ పక్వానికి తీసుకొచ్చే మార్పుని కెమికల్స్ కలిగిస్తాయి. అందుకని పండటానికి సహకరిస్తున్నాయి, పండుతున్నాయి. మరి లోపల పోషకాలు కార్బైడ్ డెవలప్ చేయలేదు కదా, ఆ లవణాలని కార్బైడ్ డెవలప్ చేయలేదు కదా, కాబట్టి రుచి ఉండదు. అందుకని నిమ్మకాయల దగ్గర నుంచి, నిమ్మకాయలు చూస్తే పైన పండినట్టు మంచి చూడటానికి బాగుంటాయి నిగనిగలాడుతూ, పిండితే పిప్పు వస్తుంది తప్ప రసము రాదు. అది రాలిన కాయలు లేకపోతే తయారవకుండా కోసేసిన కాయలు. కమలాలంతే, బత్తాయిలంతే. ఈ రోజుల్లో చూస్తుంటే మనం మామిడికాయలు, ఇలాంటి పండ్లన్నిటికీ కూడా కార్బైడ్ వేసి న్యాచురల్గా కలర్ వచ్చేసాక మార్కెట్లో పెట్టేస్తున్నారు. కాబట్టి మనకి మార్కెట్లో న్యాచురల్గా చెట్టు మీద తయారై పండిన పండ్లు ఏవి, కార్బైడ్ వేసిన పండ్లు ఏవి అనేది డిఫరెన్స్ తెలియకుండా అయిపోయింది.
అంటే రుచి లేకపోవటానికి కారణం ఇది. మరి రుచితో పాటు ఏదైనా నష్టం ఉంటుందా అంటే ఆ కెమికల్ ఎఫెక్ట్ని లివర్ క్లియర్ చేస్తుంది. మన బాడీకి ఉన్న సామర్థ్యం అంత గొప్పది, కానీ పోషకాలు రావు కదా. అంత డబ్బులు పోసి కొన్న పండ్ల వల్ల రుచి తక్కువ ఉంటుంది, పోషకాలు కొద్దిగా పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇంకో పదిహేను రోజులు నెల రోజులు ఉండాల్సిన ముందే కోయటం వల్ల అందులో డెవలప్మెంట్ లేదు కాబట్టి మనకు నష్టం అన్నమాట. అందుకని ఈ కెమికల్ ఎఫెక్ట్ బాడీకి అంతా డ్యామేజ్ చేస్తుంది అనుకోవచ్చు. కాస్త మీరు పండ్లు ఎక్కువ తినటం వల్ల పోషకాలు వచ్చి ఈ పోషకాలు లివర్కి బాగా అంది లివర్ నైట్ టైం డీటాక్సిఫికేషన్ చేసుకుంటుంది అనమాట. కాస్త ఎర్లీగా సెవెన్ లోపు కనుక పండ్లు తినేయగలిగితే, నైట్ కనుక తినకుండా ఉంటే కార్బైడ్ లాంటి కెమికల్స్ని కూడా రేపు మార్నింగ్ లోపు టోటల్గా రెండు మూడు రోజుల కెమికల్స్ని ఒక్కరోజు క్లియర్ చేయగలిగే సామర్థ్యం లివర్కి కలిగి ఉంటుందన్నమాట. కానీ నష్టాన్ని తొలగించుకోవచ్చు, కానీ లాభాన్ని రాకుండా మాత్రం మనం తినాల్సి వస్తుంది. సాధ్యమైనంత వరకు అవకాశం ఉంటే చెట్టు మీద పండిన పచ్చికాయలు పండకుండా అమ్ముతుంటారు, దోరగా చుక్కలు వచ్చిన మామిడికాయలు కానీ ఇట్లాంటివి. అలాంటివి చూసి మీరు కొనుక్కోండి. నిదానంగా మార్కెట్లో బళ్ళ మీద తెచ్చి రోడ్ల మీద పెట్టుకోవడం అమ్ముతున్నారు ఇంకా పండక ముందే. అలా ఉన్నప్పుడు తయారైన కాయలు తీసుకొచ్చి వాటిని ఇంట్లో పెట్టుకున్నా పండుతుంటాయి. అంటే సహజంగా అవకాశం ఉన్నప్పుడల్లా ఇలాంటి ప్రయత్నం చేయటం, లేనప్పుడు పళ్ళు తినటం మానే కంటే అలాంటివి తిన్నా కొంత లాభమైనా తప్పదు కాబట్టి వస్తుంది కాబట్టి ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.